Varun Sandesh అన్న person is a very close friend of mine, మీ అందరికీ తెలుసు. నేను రెండు థింగ్స్ నమ్ముతాను. అంటే లైక్ ఒక హీరో అన్న ఒక విషయం అన్నది చాలా it's not a small thing అండి, it's a very big thing అండి. మా వరుణ్ సందేశ్ అన్నోడు హ్యాపీ డేస్ కాదు, కొత్త బంగారు లోకం కాదు, దాని తర్వాత నెక్స్ట్ 3-4 సినిమాల్లో is a hero అండి. I want applaud him for all the success that he's had. అలాంటి ఒక అబ్బాయి సక్సెస్ అనేది it comes, it goes అండి. చాలా సినిమాల మధ్యలో like he's given big hits, small hit, whatever. నా కెరియర్లో ఎలాగైతే స్వామిరారా కానీ ఒక కార్తికేయ కానీ వచ్చిందో, కంటెంట్ బేస్డ్ ఫిలిమ్స్, కంటెంట్ అన్నది మనకు అప్పుడప్పుడు సక్సెస్ కొడుతుంది. బట్ I believe నింద అన్న cinema is going to be a milestone in Varun Sandesh's career. I know the story, I know that I've seen it. And ఈరోజు I want to give a big round of applause to the whole team. ఎందుకంటే రాజేష్ భాయ్ ఎవరైతే డైరెక్టర్ ఉన్నాడో, డైరెక్టర్ కాకుండా వాళ్ళ టీం ఉన్నారో, వాళ్ళు ఏదైతే ఒక సినిమాని ప్రజెంట్ చేయడం చాలా కష్టం అండి. ఈరోజు స్వామిరారా కార్తికేయ నా క్రెడిట్ కాదు, ఆ డైరెక్టర్ కానీ ఆ ప్రొడ్యూసర్ కానీ వాళ్ళు చేసిన క్రెడిట్. సేమ్ వే నింద అన్న సినిమా ఏదైతే ఉందో మీరందరూ చూస్తారు, ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేసిన తర్వాత ఇలాగే మాట్లాడుకుంటారు. ఒక 1 year, 2 years, 3 years తర్వాత కూడా Nindha is gonna be milestone film and you gonna talk about Rajesh garu, and Rajesh garu is gonna keep moving forward lot of films. And I want congratulate everybody, Annie కానీ, శ్రేయ కానీ, మధు కానీ, all the actresses in the film and all the actors in the film. And I want just tell Varun, ఈ సినిమాని నువ్వు ప్రమోట్ చేయలేదనుకో నిన్ను కొడతాను నేను. <laughs> Because ఒక అద్భుతమైన సినిమా దొరకడం అన్నదండి ఒక యాక్టర్ కెరియర్లో చాలా తక్కువ అండి. సక్సెస్ చేయడం 10%, 15% ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఒక డెజర్ట్లో, ఒక ఎడారిలో మనం అలా దాహం దాహం అని వెళ్తున్నప్పుడు ఒక వాటర్ బాటిల్ దొరుకుద్ది. ఆ వాటర్ బాటిల్ దొరికినప్పుడు that is a hit cinema అండి. అప్పుడప్పుడు దొరుకుద్ది, అప్పుడప్పుడు అవకాశం దొరుకుద్ది. అలాంటి అవకాశం నాకు తెలిసి వరుణ్ సందేశ్ నింద అనే సినిమా ద్వారా వచ్చింది. ఈ సినిమాని మీరందరూ ప్రమోట్ చేయాలి, నేను ప్రమోట్ చేస్తున్నాను. ఈరోజు వచ్చింది అందుకే, because it is a film which is made with high production values, high quality. నేను చూసినప్పుడు నా కళ్ళకి it felt on par with world cinema. And ఒక what next అని ఒక చిన్న క్యూరియాసిటీ ఉన్న సినిమా. ఇప్పటికీ నాకు తెలియదు, కొన్ని సినిమాలు చూస్తే క్లైమాక్స్ తెలిసిపోద్ది, ఈ సినిమా క్లైమాక్స్ నాకు తెలియదు. <laughs> ఓకే, సో మీరందరూ థియేటర్కి రావాలి June 21st. Guys, you have to come, encourage us and you have to watch the film.
తర్వాత ప్రభాస్ భాయ్ సినిమా కూడా ఉంది <laughs> తర్వాత. కానీ ఫస్ట్ జూన్ 21 మాత్రం ఏ సినిమా లేదు, వరుణ్ సందేశ్ సినిమా ఒకటే ఉంది. గైస్, మీరు రావాలి, సినిమా చూడాలి. I'm gonna be there. We'll all watch the first day morning show. ఓకేనా? కలిసి వద్దాం. And this is gonna be the rise of Varun Sandesh. Thank you so much guys, thank you so much. I wish everybody the best of luck and all the actresses and also Vithika garu, Vithika garu.
Swayambhu, okay okay.
Swayambhu update. 5000 graphic shots ఉన్నాయి, అవి మీరు చేస్తే <laughs> చేద్దాం. But I want say the one of the loveliest couples I ever seen, Varun Sandesh and Vithika. I just bless them. I wish వాళ్ళు ఎప్పుడూ కలకాలం ఇలాగే హ్యాపీగా ఉండాలి. అండ్ ఇంకొక చిన్న బేబీ కూడా మాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. <laughs> నాకు ఇప్పుడే పుట్టాడు ఒకడు, <laughs> వాడి పేరు ధీరా సిద్ధార్థ. ఇప్పుడు పేరు ఎప్పుడు చెప్పలేదు, ధీరా సిద్ధార్థ. అండ్ అలాగే Varun, you have to, okay, thank you brother, thank you so much, thank you so much.
So firstly congratulations దానికి.